నేను ఒకటే విషయం అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నా కూడా అధికారంలో ఉన్నప్పుడు బడ్జెట్ కేటాయించినప్పుడు ఏ సంవత్సరం అన్నా మహిళల కోసం స్పెషల్ బడ్జెట్ కింద ఎంత కేటాయించినారో ఆ పార్టీ నాయకులు చెప్పాలి. రిజర్వేషన్ల గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు మహిళలకు ఎంత బడ్జెట్ ని రిజర్వ్ చేసినారు? పోనీ ఇక్కడ telangana రాష్ట్రంలో కూడా ఎంత పర్సంటేజ్ ఆఫ్ బడ్జెట్ ని మహిళల కోసం రిజర్వ్ చేస్తున్నారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావంగానే ఎర్రకోట పై నుంచి ఏ ఆడబిడ్డ కూడా కాలకృత్యాలు తీర్చుకోవడానికి బయటికి పోవద్దు, వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతినద్దు, నేను శౌచాలయాలు కట్టిస్తా అని చెప్తే ఆ రోజు వెక్కిరించి నవ్వినటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు. కానీ ఇవాళ దాన్ని నిజం చేసి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడి 50% ఉన్నటువంటి మహిళలకు పెద్దన్నలాగా నిలిచినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఏ అక్క చెల్లె కూడా పొయ్యిల కట్టెలు పెట్టుకొని ఇంకా వంట చేసి అనారోగ్యానికి గురి కావద్దు, ఉజ్వల గ్యాస్ పథకం పెట్టి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మహిళలకు సాధికారికత రావాలి, గ్రామాలలో ఉన్నటువంటి మహిళలకు కూడా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి 10 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు ఇవ్వడానికి ముద్రా లోన్స్ ను పెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉద్యోగం చేసుకునేటటువంటి మహిళలు గర్భవతులుగా ఉంటే డెలివరీకి వెళ్ళినటువంటి మహిళలకు 6 నెలల కాలం పాటు జీతంతో కూడినటువంటి సెలవునిచ్చినటువంటి party Bharatiya Janata Party. Science and technology మంత్రిత్వ శాఖ మద్దతుతోటి మహిళా శాస్త్రవేత్తల పథకాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో ఇచ్చేటటువంటి ఇండ్లన్నిటినీ కూడా మహిళల పేర్లపైన రిజిస్ట్రేషన్ చేయిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమంలో కూడా శిక్షణనిచ్చి స్వయం ఉపాధినిచ్చి యూనిట్స్ కి లోన్స్ ఇవ్వడం కోసం ఒక కొత్త పథకాన్ని స్టార్ట్ చేసినటువంటి party Bharatiya Janata Party. 33% reservation కేవలం చట్టసభల్లో స్థానం కల్పించడానికి మాత్రమే కల్పించలే, ఉపాధి హామీ పథకంలో కూడా 33% రిజర్వేషన్ ఖచ్చితంగా ఉండవలసిందే. స్కిల్ అప్గ్రేడేషన్, మహిళా కాయురు యోజన పథకాల ద్వారా మహిళల్లో నైపుణ్యాలను పెంపొందించడం కోసం స్టైఫండ్ ఇచ్చి మరీ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి party Bharatiya Janata Party. Women entrepreneurship platform కింద నిధులు ఇవ్వటం, ఆర్థిక సహాయం చేయడం, కమ్యూనిటీ నెట్వర్కింగ్ చేయడం, ఇంక్యుబేషన్, మార్కెటింగ్ సౌకర్యాలను కూడా పెంచే విధంగా పథకాలన్నింటినీ కూడా రూపొందించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. 2023-24 సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ లో మహిళలకు ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెటే 25,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించింది. బాలికలను ఖచ్చితంగా పాఠశాలలకు పంపించేటటువంటి విషయంలో బేటీ బచావో బేటీ పడావో పథకాన్ని తీసుకొచ్చినటువంటి party Bharatiya Janata Party. Skill India mission కావచ్చు, స్టాండప్ ఇండియా కావచ్చు, ఇక అంగన్వాడీ సేవల పథకం కావచ్చు, పోషణ్ అభియాన్ కావచ్చు. ఇవాళ బాలికల నిష్పత్తి, భ్రూణ హత్యల సంఖ్య పూర్తిగా తగ్గిపోయి బాలురకు సమానంగా బాలికలు ఆ నిష్పత్తి పెరిగింది. మహిళల పట్ల బీజేపీకి ఉన్నటువంటి నిబద్ధత.